Hi friends, welcome to Mahavi vlogs. So last వీడియోలో చెప్పాను కదా మేము అరుణాచలం వచ్చామని. సో అరుణాచలం రీచ్ అవ్వడము, అలానే గిరి ప్రదక్షిణ చేసాము. సో ఆ గిరి ప్రదక్షిణ చేస్తూ దారిలో ఉన్న ఫెసిలిటీస్ అవన్నీ కూడా చూపిస్తూ ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూడకపోతే చూసి ఇది చూడండి, దాని కంటిన్యూషన్ వీడియో అన్నమాట.
Hi hi hi. So రాత్రి అయితే లాస్ట్ ఈశాన్యలింగం చూసేసరికి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అలా అయింది. అక్కడ నుంచి మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే ఎండ్ చేయాలి కాబట్టి రాజగో రాజగోపురానికి వచ్చి అక్కడ కూడా మళ్ళీ ఒకసారి దండం పెట్టుకొని రూమ్కి వచ్చి పడుకునేసరికి అయితే టూ అయిందనమాట. సో ఇంకో రాత్ర కాళ్ళు నొప్పులు, విపరీతంగా కాళ్ళు నొప్పులు, మంచిగా స్లీప్ వేసి మార్నింగ్ లేచేసరికి అన్ని కొంచెం సెట్ అయ్యాయి. అండ్ ఇంకా మార్నింగ్ ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అయింది. మేము ఈ రోజు రమణ మహర్షి ఆశ్రమానికి అయితే మేము వెళ్ళబోతున్నాము. అందుకన్నా ముందు భోజనం చేసేసి భోజనం అయిపోయిన తర్వాత వెళ్తాం అనమాట. సో మీకు రమణ మహర్షి గారు అంటే ఎవరో ఏంటో తెలుసని అనుకుంటున్నాను. నేనైతే ఆయన గురించి చాగంటి గారు వీడియోస్ చెప్తూ ఉంటారు కదా, సో అలా చూసి తెలుసుకున్నాను అనమాట. అండ్ మమ్మీకి అయితే ఎప్పటి నుంచో తెలుసు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ అప్పుడు ఎందుకో కుదరలేదు, వెళ్ళలేదు, మిస్ అయ్యాము. సో ఇప్పుడు మాత్రం మేము కన్ఫర్మ్ గా వెళ్ళాలి అని అనుకున్నాము. ఈ రోజు ఇంకా అదొకటే పెట్టుకున్నాం అనమాట. So yeah.
అలానే ఇందాక కాళ్ళ నొప్పులు అని చెప్పాను కదా, సో అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే బాబోయ్ ఏంటి కాళ్ళ నొప్పులా అని భయపడకండి, అంతేం ఉండదు. అంటే ఎక్కువసేపు నడుస్తున్నాం కాబట్టి ఆబ్వియస్ గా కాళ్ళ నొప్పులు అనే వస్తాయి. కానీ దర్శనం వెంటనే అంటే నెక్స్ట్ డేనే పెట్టేసుకోకుండా ఒక హాఫ్ డే అలా రెస్ట్ తీసుకున్నామంటే అంతా సెట్ అయిపోతుంది అనమాట. అండ్ దర్శనం చేసుకున్న తర్వాత కూడా అసలు ఇంకా కాళ్ళ నొప్పులు అనేవి ఉండవు, ఇది నిజంగా చెప్తున్నా, ట్రస్ట్ మీ. సో లంచ్ అయిపోయిన తర్వాత మేము ఇంకా రమణాశ్రమానికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. రమణాశ్రమం వచ్చేసి రాజగోపురం నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ లోపే ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా దారిలో కనిపిస్తుంది. చాలా మంది గిరి ప్రదక్షిణ చేస్తూ కూడా లోపలికి వెళ్ళి కాసేపు రిలాక్స్ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూ అవుతారు. సో మేమైతే ఇంకా నెక్స్ట్ డే వెళ్దాంలే అన్నట్టుగా ఇంక ఈ రోజు వెళ్తున్నాం అనమాట. సో ఆటో వచ్చేసి per person fifty rupees charge చేస్తారనమాట. ముందు ఒక అతనైతే హండ్రెడ్ రూపీస్ అడిగారు, లేదు అని చెప్పి మేము ఇంకొకరిని అడిగితే ఫిఫ్టీ రూపీసే తీసుకుంటారంట. సో ఎవరైనా హండ్రెడ్ అడిగితే మాత్రం ఇవ్వకండి, పర్ పర్సన్ ఫిఫ్టీ రూపీసే. మళ్ళీ అటు నుంచి రాజగోపురానికి కూడా ఫిఫ్టీ రూపీసే ఛార్జ్ చేస్తారు. సో ఇదే అనమాట రమణాశ్రమము. ఆ లోపలికి వెళ్ళగానే ముందు చెప్పులు వదిలేసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. చాలా ప్రశాంతంగా ఎంత పీస్ఫుల్ గా ఉంటుందంటే, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఫోన్స్ అయితే సైలెంట్ లో పెట్టేయాలన్నమాట. ఒకవేళ యూజ్ చేయాలనుకున్నా చాలా సైలెంట్ గా యూజ్ చేయాలి. మెయిన్ గా ఏంటంటే నిశ్శబ్దంగా ఉండాలి. అలాగే ఇక్కడ మెడిటేషన్ చేసుకోవడానికి హాల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఫారినర్స్ చాలా మంది వచ్చి మెడిటేషన్ కూడా చేసుకుంటున్నారు. అలాగే లోపల టెంపుల్ ఉంది. ఇంకా రమణ మహర్షి గారి లైఫ్ స్టైల్ అంతా కూడా లోపల చూడొచ్చు అనమాట. నిజంగా చాలా బాగుంది. ఆయన ఫోటో గ్యాలరీ అది కూడా పెట్టారనమాట. అంటే ఒక యంగ్ బాయ్ నుంచి మహర్షి ఎలా అయ్యారు అని ఒక ఫోటో గ్యాలరీ అంతా పెట్టారు. నిజంగా చూడాల్సిన ప్లేస్ అన్నమాట. నేను వీడియోలో చూపించిందంతా కూడా బయటే, ఎందుకంటే లోపల అసలు వీడియోస్ అస్సలు తీయకూడదు అనమాట. సో జస్ట్ బయట నుంచి అలా మీకు ఒకసారి అలా చూపించాను అంతే. లోపలైతే ఇంకా చాలా బాగుంది. ఇంకా రమణాశ్రమం చూసేసిన తర్వాత రిటర్న్ అయ్యేటప్పుడు ఫుల్ వర్షం పడింది అనమాట. ఇంకా నెక్స్ట్ మేము డిన్నర్ చేద్దామని రుద్రాక్ష అనేది ఒక రెస్టారెంట్ ఏదో ఉంటే వచ్చాము. ఎందుకంటే మధ్యాహ్నం మేము తిన్న ఫుడ్ అయితే అస్సలు బాగాలేదన్నమాట.
సో ఇంకా మంచిగా ఏదైనా తినాలనిపించి సో ఇంకా అలా డిన్నర్ చేసామన్నమాట. డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాం రూమ్ వరకు. మధ్యలో షాప్స్ ఉన్నాయి కదా చాలా, సో అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. ఈ షాప్ లోకి మా బావ తీసుకెళ్ళాడు అనమాట. నాకు తెలుసు ఇందులో నేను ఏమి కొనుక్కోనని, ఎందుకంటే అన్ని చిన్నప్పుడు యూజ్ చేసేసిన ఐటమ్స్ అన్ని ఉన్నాయి. సో ఇంకా జస్ట్ అలా ఒక్క లుక్ వేసేసి నేను ఒకే ఒక్కటి నా కుకింగ్ వీడియోస్ కావాల్సింది ఒక్క ఐటమ్ అయితే తీసుకొని వచ్చాను అనమాట.
సో ఇప్పుడైతే మేము డిన్నర్ చేసి వచ్చేసాం. మహర్షి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు అయితే ఆశ్రమం అయితే సూపర్ ఉంది. మామూలుగా అయితే ఫొటోస్ వీడియోస్ not allowed అంట. సో లోపలికి వెళ్ళి జస్ట్ తిరిగేసి వచ్చేసాము. చాలా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. నిజంగా ఆయన ఏదో ఉన్నట్టే అనిపించింది అక్కడ, చాలా చాలా బాగుంది. అండ్ నేను అక్కడ కొన్ని బుక్స్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఎన్ని బుక్స్ తీసుకున్నాను. నాకు బుక్స్ చదవడం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో నాకు ఏదైనా పని ఏం లేదు, ఖాళీగా ఉన్నానంటే నాకు ఒక బుక్ ఇచ్చేస్తే చాలు. సో నాకు అంత ఇష్టం బుక్స్ చదువుకోవడము. మామూలుగా అయితే మా బావ అసలు నాకు బుక్స్ సరిగ్గా కొండు, బుక్స్ బుక్స్ దగ్గరికి వెళ్దామంటే అక్కడి నుంచి తీసుకొచ్చేస్తాడు అనమాట. అలాంటిది ఈ రోజు నాకు చాలా బుక్స్ కొనిచ్చాడు, ఇన్ని బుక్స్ కొనిచ్చాడు. రేపు ఒక స్పెషల్ ఉంది, అందుకే మేము ఈ ట్రిప్ ప్లాన్ చేసామని చెప్పాను కదా. సో ఆ స్పెషల్ కోసమే ఏమైనా గిఫ్ట్ ఇచ్చాడేమో మరి. ఈ రోజైతే నేను అడగకుండానే మంచి మంచి బుక్స్ నాకు కొనిచ్చేసాడు అనమాట. శ్రీ రమణ మహర్షి లేఖలు, సూర్యనాగమ్మ గారి లేఖలు అని చెప్పి ఈ బుక్ కోసం వచ్చానన్నమాట. నేను రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్తే కన్ఫర్మ్ గా ఈ బుక్ తీసుకోవాలి అని. ఆ, నేను ఎన్ని వెబ్సైట్స్ చూసానో కానీ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. సో ఇక్కడైతే దొరికింది, ఇక్కడ చాలా స్టాక్ ఉంది, ఇక్కడ దొరికింది నాకు ఫైనల్లీ. సో అదనమాట. ఇక్కడతో అయితే ఈ రోజు అయిపోయింది. ఇంకా అసలైంది ఏంటంటే రేపు మార్నింగ్ దర్శనం, దేవుడి దర్శనం చేసుకోవడానికి రేపు మార్నింగ్ వెళ్ళబోతున్నాం. ఫోర్ టు ఫైవ్ ఆ టైంలో రెడీ అయ్యి వెళ్తాం అనమాట. అండ్ రేపు ఒక స్పెషల్ కూడా ఉంది, అది ఏంటో రేపు చెప్తా. So yeah, bye, good night. Hello, good morning. So మేమైతే రెడీ అయిపోయాము, ఇదిగోండి. అండ్ ముందుగా అందరికీ జన్మాష్టమి శుభాకాంక్షలు. అండ్ ఈరోజు ఒక స్పెషల్ ఉందని చెప్పాను కదా, అదేంటో మా బావ చెప్తాడు. ఇలా ఈరోజు అసలు ఏం చెప్పు, ఈరోజు అసలు ఏం చెప్పు,
హలో వ్యూవర్స్, ఈరోజు మా మ్యారేజ్ డే అండి.
అంతేనా? సో ఈ రోజు వచ్చి మా యానివర్సరీ అనమాట, థర్డ్ యానివర్సరీ. సో అండ్ ఈ రోజే జన్మాష్టమి రావడం కూడా ఇంకో మంచి స్పెషల్. సో ఇప్పుడు టైం అయితే సిక్స్ అయిందనమాట. మేము ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి వెళ్ళబోతున్నాము. సో ఎన్ని అవర్స్ పడుతుంది ఏంటో చూడాలి. ఫైవ్ థర్టీకి ఓపెన్ చేస్తారంట టెంపుల్ అయితే. తిరిగి వస్తామో చూడాలి. ఇంకొచ్చిన తర్వాత ప్యాక్ చేసుకుని ఇంకా రిటర్న్ అయిపోవడమే. సో అదనమాట.
ఎప్పుడైనా ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు లేదంటే ఇలా పుణ్యక్షేత్రాలకు వచ్చినప్పుడు ఎక్కడైనా నామం పెడితే మాత్రం నేను కన్ఫర్మ్గా దేవుడి నామం పెట్టించుకుంటాను. నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకో మంచి గుడ్ ఫీల్ వస్తుంది నాకు, ప్లెజెంట్గా అనిపిస్తుంది. సో ఇంకా అలా నామం పెట్టించుకొని ఇంకా గోపురం దగ్గరికి అయితే వెళ్తున్నాము. గుడికి వెళ్తున్నాం కాబట్టి పూలు ఇంపార్టెంట్ కదా, సో అందుకనే అండ్ యానివర్సరీ కూడా కాబట్టి సో పూలు కొనుక్కున్నాను. ప్లస్ ఈ శారీ వచ్చేసి మొన్న వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి పెట్టిన చీర అనమాట. బ్లౌజ్ కుట్టించుకొని నేను ఈ రోజు వేసుకున్నాను.
సో మళ్ళీ ఒకసారి కర్పూరం తీసుకున్నాము. దీపం తీసుకోలేదు కానీ ఈసారి ఓన్లీ కర్పూరం ఒకటే తీసుకుని మళ్ళీ ఒకసారి వెలిగించేసి ఇంకా దర్శనంకి అయితే లోపలికి స్టార్ట్ అయ్యామన్నమాట. గుళ్ళో అయితే నాలుగు పెద్ద గోపురాలు ఉంటాయి. అలాగే లోపల ఇంకో నాలుగు చిన్న గోపురాలు కూడా ఉంటాయి. ఇక్కడ పిక్చర్ ఏదైనా పెట్టడానికి ట్రై చేస్తాను. సో అలా ఉంటాయి అన్నమాట. లోపలికైతే రాజగోపురం నుంచి అలా లోపలికి వెళ్తాము. సో లోపలంతా ఇలా ఉంటుంది. ఆ లోపలికి వెళ్తూ ఉండగా మొత్తం నాలుగు నందీశ్వరులు కనిపిస్తారనమాట. నాలుగు నందులు అయితే ఉంటాయి. ఫస్ట్ రెండు నందీశ్వరుల వరకు కూడా మనం వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకోవచ్చు. ఇంకా తర్వాత మనకి లోపలికి ఫోన్ అలౌ చేస్తారు కానీ మనం మాత్రం వీడియోస్ ఫొటోస్ లాంటివి ఏం తీయకూడదు. కొంచెం రెస్పాన్సిబుల్ గా డిసిప్లిన్ గా ఉండాలి. లోపల ఫొటోస్ వీడియోస్ లాంటివి తీయకూడదు, ఫోన్ మన దగ్గరే ఉంది కదా అని చెప్పి. అండ్ సీసీటీవీ కెమెరాస్ కూడా ఎలాగో ఉంటాయి ఉంటాయి. సో మేమైతే దర్శనం అయిపోయిన తర్వాతే వీడియోస్ లాంటివి తీసుకున్నాం అనమాట. గోపురాలు చూస్తుంటే ఎంత బాగా అనిపించింది అంటే నాకు అసలు ఆ గోపురం చూస్తూనే ఉండిపోవచ్చు. పెద్ద పెద్ద గోపురాలు, ఆర్కిటెక్చర్ అది ఎంత బాగుందో. ఇంకా దర్శనం ఎంత టైం పట్టింది అంటే మేము సిక్స్ కి స్టార్ట్ అయ్యామని చెప్పాను కదా. సో ఇంకా లోపలికి వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది అనుకోండి. సెవెన్ థర్టీ కల్లా దర్శనం అయితే అయిపోయింది. కానీ మేము ఇంకో గంట సేపు లోపలే ఉండి బయటకైతే ఎయిట్ థర్టీకి వచ్చామన్నమాట. సో నార్మల్ గా దర్శనం అయితే వన్ అవర్ పట్టింది అంతే. అండ్ వీకెండ్స్ లో అయితే కొంచెం ఎక్కువ రష్ ఉంటది. సాటర్డే సండేస్ లేదంటే హాలిడేస్ లాంటివి ఏమన్నా వస్తే కనుక అప్పుడు రష్ ఉంటది అనమాట ఎక్కువ. మిడ్ నైట్ టూ త్రీ నుంచే లైన్ లో నుంచోవడం స్టార్ట్ చేస్తారంట. నార్మల్ డేస్ లో అయితే ఫైవ్ థర్టీకి టెంపుల్ ఓపెన్ చేస్తారు. మేము వెళ్ళేసరికి అప్పుడప్పుడే వస్తున్నారు జనాలు. ఇంక ఇలాంటి మొక్కులు కూడా తీర్చుకుంటారు అనుకుంటా, ఎందుకంటే నార్మల్ డేస్ లో అయితే కొంచెం క్రౌడ్ అది తక్కువగా ఉంటది కాబట్టి. సో వీళ్ళెవరో ఇక్కడ మొక్కు తీర్చుకుంటున్నారనమాట. గుడికి లోపలే ఒక కోనేరు కూడా ఉందన్నమాట. ఇక్కడ నుంచి కనిపించేదంతా కూడా అంత పొడుగు కోనేరు ఉంది. కిందకైతే అలో చేయరు, జస్ట్ ఇక్కడ నుంచి చూడటమే. అండ్ మనకి కనిపించే నాలుగు నందీశ్వరుల్లో మొదటి నందీశ్వరుడు అనమాట ఈయన. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే నందీశ్వరుడు కొంచెం పక్కకు జరిగి కూర్చున్నట్టు ఉంటారనమాట. అది మనం డైరెక్ట్ గా చూస్తేనే బాగా అర్థమవుతుంది. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంటే మాకు ఇలా గోపురం పైన పావురాలు, చిలుకలు ఇవన్నీ కూడా తిరిగేస్తున్నాయి అనమాట. ఫుల్ రౌండ్ కొట్టేస్తున్నాయి, ఏదో ప్రదక్షిణ చేస్తున్నట్టు. అసలు చాలా సేపు చూసాం మేము, చూసినంత సేపు అలా తిరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా అలా కాసేపు గుడిలోనే ప్రశాంతంగా టైం స్పెండ్ చేసేసి దర్శనం ఇచ్చినందుకు ఆ దేవుడికి మంచిగా thanks చెప్పుకొని ఇంకా మేము రూమ్ కి అయితే బయలుదేరిపోయామన్నమాట. సో ఇంకా ప్యాకింగ్ అది చేసేసుకుని అక్కడి నుంచి మళ్ళీ సేమ్ అరుణాచలం బస్ స్టాండ్ వచ్చేసి అక్కడి నుంచి తాంబరం బస్ ఎక్కి తాంబరంలో దిగిన తర్వాత చెన్నై ఎగ్మోర్ కి ట్రైన్ ఎక్కేసాం, లోకల్ ట్రైన్. సో ఇంకా అలా మా అరుణాచలం ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంతకు ముందు పెట్టిన రెండు వీడియోస్ కూడా ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ వీడియోస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను, నేను ఎంతో కొంత కొంచెమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. అలానే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.